అసురుల రాజప్రాసాదంలో కాయదుదేవి గర్భంలో ఒక మహాభక్తుడు జన్మించాడు. ఆ బాలుడి ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు, చుట్టూ దివ్యమైన కాంతి మెరిసింది. అది ప్రహ్లాదుడు. పెద్దయ్యాక గురుకులంలో చదువుకుంటూనే ప్రహ్లాదుడు కళ్ళు మూసుకుని నారాయణ నారాయణ అని జపించేవాడు. అతని వెనక నారాయణుడి దివ్య దర్శనం మెరిసేది. ఇది చూసిన అసురబాలులు ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. ఈ విషయం తెలిసిన హిరణ్యకశిపుడు అగ్నివలే కోపంతో మండిపోయాడు. భారీ సింహాసనంపై కూర్చుని ప్రహ్లాదుని మీద గర్జించాడు. కాని ప్రహ్లాదుడు మాత్రం ఏమాత్రం భయపడకుండా నిలబడ్డాడు. తన కుమారుని భక్తిని మార్చాలని హిరణ్యకశిపుడు ఎన్నో శిక్షలు విధించాడు. అగ్నిలో వేయించాడు, విషసర్పాలతో చుట్టుముట్టించాడు, ఎత్తైన కొండల నుంచి తోసేశాడు. కాని ప్రతిసారీ నారాయణుడి దివ్య కవచం ప్రహ్లాదుని రక్షించింది. చివరికి హిరణ్యకశిపుడు ఒక రాతి స్తంభాన్ని చూపిస్తూ, నీ దేవుడిందులో ఉన్నాడా అని అడిగాడు. ప్రహ్లాదుడు నమ్మకంతో, ఆయన అన్ని చోట్లా ఉన్నాడు అని సమాధానమిచ్చాడు. అప్పుడే ఆ స్తంభం చీలిపోయి భయంకరమైన నాదంతో భగవాన్ నరసింహస్వామి అవతరించాడు. అర్ధసింహం అర్ధమానవ రూపంలో అహంకారానికి ప్రతీక అయిన హిరణ్యకశిపుడిని సంహరించాడు. శాంతుడైన నరసింహుడు ప్రహ్లాదుని ప్రేమగా ఆశీర్వదించాడు. ఆకాశమంతా దివ్యకాంతితో నిండిపోయింది. నిజమైన భక్తి, దేవునిపై విశ్వాసం ఉంటే దేవుడు తప్పకుండా రక్షిస్తాడు.